Hi friends, welcome to Rekha's vlogs. Friends, మీరు ఎన్నో శ్రీకృష్ణుని ఆలయాలు దర్శించి ఉంటారు. అక్కడ మీరు స్వామిని నల్లరాతి విగ్రహ రూపంలోనో లేదా తెల్లరాతి విగ్రహ రూపంలోనో చూసి ఉంటారు. కానీ నేను ఇవాళ మీకు ఒక అరుదైన శ్రీకృష్ణుని ఆలయాన్ని చూపించబోతున్నాను. ఇది మరెక్కడో లేదండి, మన విజయవాడకు సమీపంలోనే ఉన్న పెనమలూరు గ్రామంలో ఉంది. ఈ ఆలయంలోని స్వామివారు చింతామణి శిలా విగ్రహ రూపంలో మనకు దర్శనమిస్తారు. అంటే స్వామివారి విగ్రహం లేత చింతాకు రంగులో ఉంటుంది. ఇలాంటి విగ్రహాలు చాలా అరుదుగా ఉంటాయి. చింతామణి శిల అంటేనే కోరిన కోరికలను నెరవేర్చే రత్నం అని అర్థం. అందుకే స్వామివారిని దర్శించుకుని ఏ కోరిక కోరుకున్నా ఆ కోరికను వెంటనే స్వామివారు నెరవేరుస్తారు అని భక్తుల విశ్వాసం. ఈ ఆలయంలోని మరో ప్రత్యేకత ఏమిటి అంటే స్వామివారు, రుక్మిణి మరియు సత్యభామలు ఒకే విగ్రహంలో ఉండటం అనేది కూడా మరో ప్రత్యేకత. సుమారు మూడు తరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం ఊరికి మధ్యలో ఉండటం వల్ల అంతగా ప్రచారంలో లేదు. ఇక ఈ ఆలయ చరిత్ర విషయానికి వస్తే సిరిపురపు వెంకటకృష్ణయ్య గారికి వారి యొక్క పొలంలో పొలం దున్నుతూ ఉండగా భూమిలో లభించటం జరిగింది. అనంతరం వారు స్వామివారికి ఆలయ నిర్మాణం చేయటానికి సంకల్పించగా వారికి అదే గ్రామానికి చెందిన కిలారు వెంకటకృష్ణయ్య గారు మరియు కిలారు కొండలరాయుడు గారు తమ వంతుగా ఆలయ నిర్మాణానికి తమ యొక్క గోశాల స్థలాన్ని ఇవ్వగా సిరిపురపు వెంకటకృష్ణయ్య గారు మరికొంత స్థలము మరియు ఒకటిన్నర ఎకరం పొలం దేవాలయానికి కేటాయించారు. అలా ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఇప్పుడు కన్నయ్యనే తన పెద్ద కొడుకుగా భావిస్తూ నిరంతరం స్వామి సేవలో ఉంటూ ఈ ఆలయ నిర్వహణ బాధ్యతలు నిర్వర్తిస్తున్న కిలారు ప్రసాద్ గారు స్వామివారి గురించి ఏమంటున్నారు?
మన పెనమలూరు గ్రామంలో వేయించేసి ఉన్న అతి పురాతనమైన శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారు చింతామణి శిలలో వేయించేసి ఉండటం ఇక్కడ విశేషం. ఎక్కడైనా మనము భగవంతుడు నల్లరాతి విగ్రహాల్లో చూస్తాము మన దక్షిణ భారతదేశంలో. కానీ ఇక్కడ స్వామి ఎరుపు రంగు శిల, చింతామణి శిల, మన చింతలను తీర్చటానికి ఉన్నటువంటి స్వామి. యశోదమ్మ మెచ్చిన కృష్ణుడు మన స్వామి. భాగవత ప్రామాణికంగా తీసుకుంటే యశోదమ్మ గోపికలతో ఏమని చెప్పేది? నా కన్నయ్య ఎరుపు, మీరు కాటుకలు పెట్టుకుంటారు కాబట్టి నా స్వామి నల్లగా కనపడుతున్నాడు, నా కన్నయ్య నల్లగా కనపడుతున్నాడు. మీరు కాళింగమడుగులో స్నానం చేసి ఆ కాటుకను కడుగుతారు, మా కన్నయ్య ఆ కాళింగమడుగులో ఆడుకుంటాడు, అందుకని కన్నయ్యకు నలుపు అంటుతుంది. తప్పితే నా కన్నయ్య ఎరుపు అని ఏ విధముగా అయితే ఆవిడ సంబోధించిందో మన గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి వేణుగోపాల స్వామి కూడా అట్లా యశోదమ్మకు కళ్ళకి ఏ విధంగా కనపడతారో స్వామి ఆ విధముగానే ఉంటారు. చాలా విశేషమైనటువంటి, చాలా అరుదుగా లభించేటటువంటి శిల.
ఇప్పుడు ఎవరికైతే స్వామివారి విగ్రహం దొరికిందో వారి మనుమడు అయిన సిరిపురపు వెంకటకృష్ణయ్య గారు, వీరి వయస్సు ఎనభై ఎనిమిది సంవత్సరాలు. ఈ ఆలయం గురించి, స్వామివారి మహిమల గురించి ఏమంటున్నారో వారి మాటల్లో విందాం.
విజయవాడ గ్రామ సమీపంలో ఉన్న పెనమలూరు గ్రామమందు మా తాతగారైన సిరిపురపు వెంకటకృష్ణయ్య గారు వారి పొలంలో శ్రీ వేణుగోపాల స్వామి ఆలయము, వేణుగోపాల స్వామి యొక్క విగ్రహం దొరికినది. ఆ విగ్రహాన్ని ఆయన గ్రామ పెద్దలతో అందరితో కలిసి ఆ పొలంలో దొరికినటువంటి వేణుగోపాల స్వామి విగ్రహాన్ని తీసుకొచ్చి ఊరి మధ్యలో పెద్దల సహకారంతో ప్రతిష్టాపన చేయించి గుడి కట్టించినారు. ఇది సుమారుగా రెండు వందల యాభై ఏళ్ళ నాటి విగ్రహము. దీన్ని ఆ ఊరి ప్రజలందరూ కూడా ప్రేమాభిమానాలతో చూసుకుంటున్నారు. ఈ గుడి పోషణార్థం సిరిపురపు వెంకటకృష్ణయ్య గారు, అంటే ఆ గ్రామ కరణం గారు వారే కావటం వల్ల దానికి ఒకటిన్నర ఎకరం భూమి కూడా ఇచ్చి దాని పోషణార్థం పోషణార్థం కోసం ఒకటిన్నర ఎకరం ఇచ్చి ఉన్నారు. సరే, గ్రామ ప్రజలు, ఊర్లోనే పలువురు గ్రామ ప్రజలు అందరూ కూడా ప్రతి క్షణం వెళ్ళి ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసి ప్రార్థన చేసుకున్నారు. ఈయన గొప్ప విశేషం ఏంటంటే, మీకున్నటువంటి కోరికలు కానీ బాధలు కానీ ఏమన్నా ఉంటే శ్రీ వేణుగోపాల పెనమలూరులో ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసి నీకున్నటువంటి బాధలు చెప్పుకుంటే ఆయన వెంటనే తీరుస్తాడని ప్రతీతి. ఇది మనం చెప్పుకుంటున్నటువంటి పాత విషయం.
ఇప్పుడు దేవాలయంలో జరిగే పూజలు, కైంకర్యాలు మరియు విశేష ఉత్సవాల గురించి ఇక్కడి పూజారి గారి యొక్క భార్య గారు మనకు వివరిస్తారు. ప్రతి నెల రోహిణీ నక్షత్రం రోజున స్వామివారికి అభిషేకము, అర్చన, నివేదన చాలా బాగా జరుగుతాయి. కృష్ణాష్టమి రోజున ఉదయం స్వామివారికి అభిషేకము, విశేష అలంకారము మరియు సాయంత్రం ఇరవై ఒక్క రకాల ప్రసాదాలు మరియు పదకొండు రకాల పండ్లతో నివేదన చేసి ఊంజల్ సేవ చేస్తారు. జ్యేష్ఠ బహుళ ద్వాదశి రోజు వార్షిక కళ్యాణం జరుగుతుంది. దసరా నవరాత్రులలో అమ్మవారికి అభిషేకము, ప్రత్యేక పూజలు జరుగుతాయి. కార్తీక మాసంలో కార్తీక బహుళ ద్వాదశి రోజున స్వామివారికి దీపోత్సవం చేస్తారు. ధనుర్మాసంలో నిత్య బాలభోగం, అర్చనలు, అలాగే ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారికి వెంకటేశ్వర అలంకారం చేసి కళ్యాణోత్సవం చేస్తారు. స్వామివారికి సహస్ర కమలార్చన మరియు మరువం దవనంతో అర్చన చేస్తారు. ధనుర్మాసంలో స్వామివారిని వెంకటేశ్వర స్వామిగా అలంకారం చేసి కళ్యాణం నిర్వహిస్తారు. ఎంతో వైభవంగా జరిగే ఈ కళ్యాణం చూసి తరించవలసిందే.
ఫ్రెండ్స్, ఈ ఆలయం యొక్క లొకేషన్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. పెనమలూరులోకి ఎంటర్ కాగానే ఒక వేణుగోపాల స్వామి వారి ఆలయం మనకు కనిపిస్తుంది. అది దాటి మరికొంత దూరం వెళితే రోడ్డుకి కుడివైపు ఆలయం ఉంటుంది. వెళ్ళే ముందు ఒకసారి లొకేషన్ చూసుకుని వెళ్ళండి. స్వామి దర్శనం చేసుకోండి. స్వామివారి కృపకు పాత్రలు కండి.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ దాకా మా వీడియో చూశారు కదా, మా కంటెంట్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. Okay friends, thank you.